Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లవరాజు. ఈరోజు ముఖ్య సమాచారంతో మీ ముందుకు వస్తున్నాం.
తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామ్యూల్ మరో వివాదంలో చిక్కుకున్నారు. వైన్స్ యాజమాన్యులతో ఎమ్మెల్యే డబ్బులు డిమాండ్ చేస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతోంది. ఎమ్మెల్యే మామూలు వ్యవహారం బయటపెట్టాలనే ఉద్దేశంతోనే సీక్రెట్ కెమెరాతో రికార్డు చేసినట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో కోట్లు ఖర్చు పెట్టా, రికవరీ కావాలి, మళ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానో లేదో తెలియదని ఎమ్మెల్యే వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. రోజుకు లక్ష రూపాయలు ఖర్చు వస్తుందని, డీజిల్ కు డబ్బులు లేవని, ప్రభుత్వం ఇచ్చే జీతం కొసరవుతుందని వారితో ఎమ్మెల్యే మాట్లాడినట్లు సమాచారం. మీరు ఇచ్చే డబ్బులు తనకు టీ ఖర్చులకు కూడా సరిపోవని, మాట వినని వారి సంగతి చూస్తా అంటూ ఎమ్మెల్యే బెదిరింపులకు దిగినట్లు తెలుస్తోంది.
మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోకల్ తోటి అందరితో కలిసిపోవాలి. కానీ ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిసేదేమో మంచిగా ఉంటుంది నాకు.
అవును.
నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
ఉమ్. అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో శుద్ధపు చెప్పండి.
అవును.
ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను.
ఉమ్.
నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండేవి పైసలు.
మనం చూసినాం కదా మనం మా- మామూలుగా మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసారు.
మొన్న
అయితే ఏమైంది, అన్యవాడ వినంగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్తారు, డబ్బులు లేవు టైంకి ఇది చెప్తాను.
అవు అవు
అప్పుడు నేనే ఇచ్చిన ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే, అప్పుడే తక్కువ చేసినాం లెక్క పెట్టి ఏముంది ఐదు పది వేలే మిగిలినాయి అడుగు పోయాడు.
అవునా విన్నారా?
మేము పరిచయమైనా
గట్టే ఉండేది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చు నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్ పే.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్టించుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జైలు వెళ్తే గడప ఇచ్చి రెండు వేలు డీజిల్ ఏమంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన అయింది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించ కానీ తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా, అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట నుంచి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం? సమాధానం ఏ రకంగా చెప్పినా కానీ మేము కావు అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక్క మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు చెప్తారు మీ పెద్ద అది మాదేం మేము ఎక్కువ చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం.
డెవలప్ అవుతుంది ఇక.
రేపు గుర్తమే జరిగింది, నువ్వు దూరంగా కథ ఏం కావాలి, వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవరని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసారనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా గిదే ఉంటుంది కదా.
ఎట్లుంటే ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నాను.
ఇప్పుడు నేను అదనంగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసినా నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పను. నేను రైట్ ఒక నాగరి
రైట్
బయట.
రమ్మన్నా అన్న తీసుకురా.
ఏందన్న?
నాకు.